లోపల మాత్రం తుపాలు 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 అనుకోండి, మాకు ఓటు మాత్రం మాకే అని చెప్పేసి ఆయన ఆల్రెడీ కేటీఆర్ చెప్తున్నారు. Welcome to dynamic news. Dynamic news చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డిఎన్ఆర్. ఇక ఈరోజు వార్తల్లో ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ఇక ముఖ్యంగా మూడు పార్టీలు కూడా హోరాహోరీగా ఆ ప్రచారాన్ని అయితే కొనసాగిస్తున్నాయి. ముఖ్యంగా కాస్త బీజేపీ సైలెంట్గా ఉన్నా కానీ బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ పార్టీ, ఇటు అధికార పార్టీ అలాగే మొన్నటి వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన అభ్యర్థులు అలాగే ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు అందరూ కూడా రోడ్డు షోలు అంటూ అలాగే కార్నర్ మీటింగులు అంటూ అలాగే ప్రచార గల్లీ గల్లీలో ప్రచారాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి విషయాలు అయితే మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా ఈ ఉప ఎన్నికల ఖర్చు మూడు పార్టీలు కూడా పోటాపోటీగా అయితే పెడుతున్నట్టుగా మనకి తెలుస్తుంది. ముఖ్యంగా ఈ మూడు పార్టీలు కలిపి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో 500 కోట్ల వరకు అయితే ఖర్చు చేస్తున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. పూర్తిగా లిక్కర్ అయితే ఆల్రెడీ అన్ని ఏరియాల్లో కూడా డంప్ అయినట్టుగా తెలుస్తుంది. ఎవరికి ఒకరికి తెలియకుండా ఒకరికి పూర్తిగా డంపింగ్ అయితే చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక అలాగే కేకే సర్వేకి సంబంధించి కూడా పూర్తిగా కేకే సర్వే అయితే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా రావడం జరిగింది. అసలు కేకే సర్వే ప్రీ పోల్ సర్వే ఎందుకు చేశారు, దాని వెనుక ఉన్న నిజ నిజాలేంటి, అలాగే కేకే సర్వే ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుంది, దాంట్లో ఉన్న నిజమేంటి, చెడు ఏంటి, మంచి ఏంటి, అవి కూడా మీకైతే పూర్తిగా వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా మన వీడియోని అయితే చూడండి. అలాగే మన Dynamic News Telugu ఛానల్ని ఎక్కువ మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Dynamic News Telugu అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు మీ సపోర్ట్ లభిస్తుంది. దాంతో మేము ఇంకాస్త ఉత్సాహంగా ఎంతో కష్టపడైనా మేము మీకు వీడియోలు అయితే అందించగలుగుతాం. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడవలసిందిగా కోరుకుంటూ, ఇక ఈ 500 కోట్ల వ్యవహారం ఏంటి, అసలు పూర్తిగా జూబ్లీహిల్స్లో ఎందుకు అంత పోటాపోటీగా ఖర్చు పెడుతున్నారు, అంత అవసరం ఎందుకు వచ్చింది, యాక్చువల్గా ఈ ఉప ఎన్నికల్లో ఖర్చు ఈ ఎత్తున ఇంత భారీ ఎత్తున పెరిగిపోవడానికి కారణాలు ఏంటి అనేది కూడా మనమైతే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఆ వార్తలో ఏముందో ఒకసారి అయితే మనం చూద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఖర్చు మూడు పార్టీలు కూడా పోటాపోటీగా పెడుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మూడు పార్టీలు తలా ఒక 100 కోట్ల వరకు, అంటే ముఖ్యంగా బీజేపీ కాస్త తక్కువ పెట్టినా కానీ బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ అయితే పోటాపోటీగా ఖర్చు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది అఫీషియల్గా అంటే వారు అంటే రోజువారీ ఖర్చులకు వేసుకుంటేనే ఇప్పుడు 300 కోట్ల వరకు అయ్యే అవకాశం ఉందంట. ఇక ఇవి కాకుండా ఈ ప్రచారానికి తర్వాత సాయంత్రం ఖర్చులు, అలాగే ఇక లిక్కర్ ఖర్చులు, అలాగే బీరు బిర్యానీల ఖర్చులు, ఇలా రకరకాల ఖర్చులు ఇవన్నీ కలిపి కూడా ఇంకొక 200 కోట్లు అదనంగా అయ్యే అవకాశం ఉందన్నట్టుగా తెలుస్తుంది. మొత్తం కలిపి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఖర్చు అయితే 500 కోట్ల వరకు ఉండే అవకాశం ఉందన్నట్టుగా కూడా నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. పూర్తిగా ఒకసారి ఆ వార్తలో ఏముందో మనమైతే చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
ఇక జూబ్లీహిల్స్ ఎట్ 300 కోట్లు ఇప్పటికే డంపులోకి చేరిన డబ్బులు అంటూ ఒక వార్త అయితే మనకు రావడం జరిగింది. పోల్ మేనేజ్మెంట్కు పగడ్బందీగా ప్లాన్ చేశారట. ఇక ఒక్కో ఓటర్కి 2 నుంచి 3 వేల రూపాయల వరకు ఇచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే కేటీఆర్ కూడా ఆల్రెడీ చెప్తున్నారు, మీరు వారు ఇక్కడ 2-3 రాశారు. యాక్చువల్గా కేటీఆర్ అయితే రోజు రోడ్ షోలో చెప్తడం జరుగుతుంది. మినిమం ఓటుకి ఒక 5,000 రూపాయలు కాంగ్రెస్ పార్టీ వారు ఇస్తారు, మీరు అవి సంతోషంగా తీసుకోండి. వారు ఏదైనా ప్రమాణం చేపిస్తే మీరు తుపాల్ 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 అని చెప్పేసి మీరు మనసులో అనుకోండి. మీరు వారు ఇచ్చే 5,000 ఇచ్చినా తీసుకోండి, 10,000 ఇచ్చినా తీసుకోండి, ఓటు మాత్రం మా పార్టీకి వేయండి అని చెప్పేసి ఆయన డైరెక్ట్గానే మీటింగ్లలో అనేది చెప్తున్నాడు. వీళ్ళు కాస్త ఇంకా తక్కువే రాశారు, యాక్చువల్గా 2-3 వేలే రాశారు. ఇక 2 లక్షల ఓటర్లకు పంచేలా ప్రణాళికలు, అంటే పూర్తిగా జూబ్లీ హిల్స్లో అయితే దగ్గర దగ్గర 3,80,000 నుంచి 4 లక్షల ఓట్ల వరకు అయితే ఉన్నాయి. ఇక దాంట్లో సగం అంటే 2 లక్షల ఓట్లు పోలైనా కానీ పూర్తిగా మనము 2 లక్షల ఓట్ల వరకు పంచే ప్రణాళికలు అయితే చేసుకున్నారట. ఇక రోడ్డు షోలు, ఆత్మీయ సమ్మేళనాలకు ఖర్చులు అదనం. ఇగో ఇది అంటే ఓన్లీ పంపకాలకు సంబంధించిన మందుకు సంబంధించిన వాటికే 300 కోట్లు అయితే, రోడ్డు షోలు, ఆత్మీయ సమ్మేళనాల ఖర్చులు అవి సపరేట్ ఖర్చులు, ఇక అవి ఈ 300 కోట్లకు రాలేదు. అలాగే కేడర్కు సాయంత్రం ఖర్చులు సైతం ఎక్స్ట్రా. ఇక కేడర్ మరి పొద్దుకులు వాళ్ళు గల్లీ గల్లీ తిరిగి ప్రచారం చేసారు కదా, ఇక వాళ్ళకి సపరేట్గా ఖర్చులు అయితే ఉంటాయి. అవి సాయంత్రం ఖర్చులు అవి కూడా ఎక్స్ట్రా ఖర్చుల కిందికి వస్తాయట. ఇవన్నీ కలిపితే దాదాపుగా 500 కోట్లు అయ్యే అవకాశం ఉందని అయితే మనకైతే తెలుస్తుంది. పూర్తిగా అసలు ఆ వార్తలో ఏముందో ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక చాలా ఖరీదుగా మారింది. ఎలాగైనా గెలిచి తీరాలనే పట్టుదల అన్ని ప్రధాన పార్టీల్లో కనిపిస్తున్నది. అందుకే ఖర్చుకు వెనుకాడటం లేదు. పోటీలు పడి మరీ డబ్బులు కుంభరించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్టు తెలుస్తున్నది. నామినేషన్ దాఖలు నాటి నుంచి పోలింగ్ ముగిసే వరకు బరిలో నిలిచిన 3 ప్రధాన పార్టీలు సుమారు 300 కోట్ల వరకు ఖర్చు చేయవచ్చు అని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక పోల్ మేనేజ్మెంట్ కోసం పార్టీలు పక్కా ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. ఒక్కో ఓటుకి 2,000 నుంచి 3,000 ఇచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు టాక్. ఇది అంటే ముఖ్యంగా ఆ పోల్ మేనేజ్మెంట్లో భాగంగా సరే బీజేపీ ఎంత ఇస్తుందనేది మనకైతే తెలియదు, కానీ BRS Congress మాత్రం ఈసారి పోటాపోటీగా ఖర్చు చేయడానికి రెడీగా ఉన్నాయి. ముఖ్యంగా మినిమం 3,000 రూపాయలకి తక్కువైతే అక్కడ ఇవ్వరు. ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్ ప్రాంతంలో పేరుకే జూబ్లీహిల్స్ కానీ స్లమ్ ఏరియాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా బోరబండ కానీ, రహమత్ నగర్ కానీ, ఇటు వస్తే యూసఫ్ గూడ కానీ, అదొక టోలి చౌకి కానీ, ఈ సోమాజిగూడ కానీ, ఇటువంటి ఏరియాలు ఎక్కువ బస్తీలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ఖచ్చితంగా వారు ఓటుకి 2-3 వేలు కాదు 5,000 రూపాయలు ఇచ్చినా కానీ వాళ్ళు సంతోషంగా తీసుకుంటారు. ఇద్దరి దగ్గర తీసుకుంటారు. వాళ్ళు అటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినా తీసుకుంటారు, ఇటు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చినా తీసుకుంటారు. హ్యాపీగా వీరు ఖర్చు మాత్రం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం అయితే ఉంది అని రాజకీయ నిపుణులు అయితే చెప్తున్నారు. ఇక ఇంకొక వైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మూడు ప్రధాన పార్టీలు సగటున 100 కోట్ల వరకు ఖర్చు చేసేందుకు ప్రిపేర్ అయినట్లు ప్రచారం జరుగుతున్నది. లీడర్లు, కేడర్ల ప్రచార ఖర్చులు, పార్టీ ప్రచార సభలు, రోడ్డు షోలు, ఆత్మీయ సమ్మేళనాలతో పాటు అత్యంత కీలకమైన పోల్ మేనేజ్మెంట్ కోసం ఒక్కో పార్టీ 100 కోట్ల వరకు ఖర్చు చేయనున్నట్టుగా తెలిసింది. ఇక ప్రచార ఆర్భాటాల్లో ఖర్చుకు ఏ పార్టీ వెనక ముందు ఆలోచించడం లేదు. పోటీలు పడి పెద్ద ఎత్తున డబ్బులు బయటకు తీసుకొస్తున్నాయి. ప్రచార కార్యక్రమానికి నగరంలోని ఇతర ప్రాంతాల నుంచి జనాలను రప్పిస్తున్నారు. అందుకు ఒక్కొక్కరికి 500 వరకు, మగవారికి అదనంగా లిక్కర్కు పైసలు ఇస్తున్నట్టు ప్రచారం జరుగుతున్నది. ఇది విషయం. అంటే అక్కడ ఆ రోజువారీ ప్రచారంలో జూబ్లీహిల్స్లో మరి అక్కడ వచ్చే జనాలు సరిపోకనో, లేకపోతే రోజు అక్కడ అందుబాటులో అందరూ లేకనో పక్క ప్రాంతాల నుంచి కూడా జనాల్ని తరలిస్తున్నారు. అది కామన్గా ఎక్కడైనా జరుగుతుంటుంది. మరి పక్క ప్రాంతాల నుంచి రోజువారీగా వాళ్ళు తీసుకొస్తే వారికి ఖచ్చితంగా 500 రూపాయలు ఇస్తున్నారట అన్ని పార్టీలు కలిపి కూడా. సాయంత్రం మగవారికి అయితే సపరేట్గా ఇంకా లిక్కర్ ఖర్చులకు అదనంగా కూడా వారికి ఇంకో మరొక 500 రూపాయల వరకు కూడా ఇస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఈ 300 కోట్ల రూపాయలు రావు, ఇవి అదనపు ఖర్చుల కిందకే వారు జమ ఇస్తున్నట్టుగా కూడా నిపుణులు అయితే చెప్తున్నారు. ఇక 2 లక్షల మందికి నగదు, ముఖ్యంగా ఇక్కడ వచ్చేసి మొత్తం నియోజకవర్గంలో 4,01,365 మంది ఓటర్లు ఉన్నారు. అందులో సగం ఓట్లు సొంతం చేసుకున్న పార్టీకి గెలుపు ఈజీ అవుతుంది. దీనితో ఆ ప్రధాన పార్టీలన్నీ కూడా అంటే 4 లక్షల ఓట్లు సగం ఓట్లు మనం సగం ఓట్లైనా మనం దక్కించుకునే ప్రయత్నం చేయాలంటే కనీసం 2 లక్షల ఓట్లకైనా మనం పోల్ మేనేజ్మెంట్ అయితే చేయాలని చెప్పేసి వారు నిర్ణయం తీసుకొని 2 లక్షల ఓట్లకి వారు పంపకాలు చేసుకోవడానికి కూడా వారైతే అన్నీ సిద్ధం చేసుకున్నట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక దానికి సంబంధించి దీనికి సంబంధించిన పూర్తి వార్త అయితే మనం ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే 2 లక్షల ఓట్లకైనా పోల్ మేనేజ్మెంట్ చేసి ఒక్కొక్క ఓటుకి 2 నుంచి 3 వేల రూపాయల వరకు ఖర్చు చేయాలని చెప్పేసి అన్ని పార్టీలు కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. కేటీఆర్ మాత్రం 5,000 వరకు ఇస్తారు కాంగ్రెస్ పార్టీ వారు. ఖచ్చితంగా మీరు 5,000 తీసుకోండి, వారు ఏదైనా ప్రమాణం చేపిస్తే లోపల మాత్రం తుపాలు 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 అనుకోండి, మాకు ఓటు మాత్రం మాకే అని చెప్పేసి ఆయన ఆల్రెడీ కేటీఆర్ చెప్తున్నారు. ఒకవైపు ఇక రేవంత్ రెడ్డి కూడా రోజు రోడ్డు కార్నర్ మీటింగ్లు, రోడ్డు షోలు అని చెప్పేసి ఆయన చేస్తున్నాడు. ఇక బీజేపీ వాళ్ళు కిషన్ రెడ్డి మాత్రం అక్కడ కాస్త ఎక్కువగా కనపడుతున్నది, మిగతా బీజేపీ లీడర్లు అయితే ఎవరు కనపడలేదు. కానీ ఈ పోల్ మేనేజ్మెంట్ మాత్రం మూడు పార్టీలు కూడా చేయాలని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఎక్కువ మొత్తంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ అలాగే కాంగ్రెస్ పార్టీ అయితే చేసే అవకాశం ఉంది. 2 లక్షల ఓట్ల వరకు అయితే ఖచ్చితంగా వీరు ఆ ఓటుకి 2, 3, 4, 5 వరకు కూడా ఇచ్చే అవకాశం అయితే మనకి కనపడుతుంది. ఇక దీని ముఖ్యంగా పార్టీలు అన్నీ సుమారు 2 లక్షల మంది ఓటర్లకు నగదు పంపిణీ చేసేందుకు ప్లానింగ్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతున్నది. ఒక్కో పార్టీ 2,000 ఇస్తే మరో పార్టీ మొత్తం అంతే మొత్తం లేదా అంతకంటే ఎక్కువ ఇచ్చేందుకు కూడా సిద్ధమవుతున్నట్టు టాక్.
ఇక దీనితో మూడు పార్టీలు కలిపి ఒక్కో ఓటరుకు దాదాపు 5,000 వరకు నగదు మూట చెప్పే ఛాన్స్ ఉందని చర్చ జరుగుతున్నది. ఇది అంటే అక్కడ జూబ్లీహిల్స్లో ఉన్న ఓటర్కి అయితే మూడు పార్టీల పేరు మీద 5 నుంచి 10,000 వరకు, ఇంక ఇక్కడ 5,000 రాశారు యాక్చువల్గా, 5 నుంచి 10,000 వరకు కూడా అక్కడ వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే అక్కడ ఏ పార్టీ కూడా ఈసారి అయితే తక్కువగా లేదు. ఇటు అధికార పార్టీ ఉంది, అలాగే మొన్నటి వరకు సిట్టింగ్లో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, ఈ రెండు పార్టీలు మాత్రం ఖచ్చితంగా అక్కడ డబ్బులు పంపకానికి అయితే రెడీగా ఉంది. ఆల్రెడీ డబ్బులు డంప్ అయి పెట్టిన ఆల్రెడీ కాలనీల వైజ్గా ఏ ఏ కాలనీలో ఎంత డబ్బులు అవసరం ఉంటుంది, ఏ ఏ కాలనీలో ఎంత లిక్కర్ అవసరం ఉంటుంది అని చెప్పేసి పూర్తిగా వారు ఆల్రెడీ డంప్ చేసినట్టుగా కూడా మనకైతే సమాచారం అయితే అందుతుంది. ఇక ప్రధాన పార్టీలు ఇప్పటికే డబ్బులు నియోజకవర్గంలోని డంపు చేసినట్టు తెలుస్తున్నది. ప్రధానంగా స్లమ్ ఏరియాలో ఉండే ఓటర్లకు సమాన స్థాయిలో నగదు ఇవ్వాలని, లేకపోతే విమర్శలు వచ్చే ప్రమాదం ఉందని ఉద్దేశంలో అన్ని పార్టీలు ఉన్నాయి. ఇది వాస్తవం. ముఖ్యంగా స్లమ్ ఏరియాలు అంటే జూబ్లీహిల్స్ పేరుకే జూబ్లీహిల్స్ కానీ జూబ్లీహిల్స్ ఉన్నంత స్లమ్ ఏరియాలు ఇంకెక్కడా లేవు. ఉన్న 7 డివిజన్లలో కూడా పూర్తిగా అన్ని డివిజన్లు ఒక్క జూబ్లీహిల్స్ ప్రాంతంలో చూసుకుంటే కొంచెం ఒక 10% అంటే 90% ఓట్లు కూడా స్లమ్ సంబంధించిన ఓట్లే ఉంటాయి. అక్కడ 4 లక్షల ఓట్లలో దాదాపు 3,50,000 ఓట్ల వరకు కూడా స్లమ్ ఏరియాలే ఉంటాయి. అంటే బాగా బస్తీలకు సంబంధించిన ఓటర్సే ఉంటారు. అక్కడ ఒకరికి 1000 రూపాయలు ఇచ్చి, మరొకరికి 2000 ఇచ్చి, మరొకరికి 3000 ఇచ్చారనుకోండి, ఈ 1000 రూపాయలు తీసుకొని వాడు ఓటు వేయకపోగా ఇంకా నాలుగు తిట్లు తిడతాడు. అరే నాకు 1000 రూపాయలు ఇచ్చినావు, వానికి 2000 ఇస్తావా అంటే వాడికంటే నేను తక్కువ అని చెప్పేసి వాళ్ళలో ఆ భావన వచ్చి మనకు ఓటు వేయాలనుకునే వారు కూడా వేసే అవకాశం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా అందరికీ సమానంగా పంపకాలు చేయాలని చెప్పేసి అన్ని పార్టీలు కూడా నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా లోకల్గా ఉన్న నాయకులకు కూడా వారు ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా నగదుతో పాటు లిక్కరు, ఇక లిక్కర్ కూడా ఖచ్చితంగా అది అవసరమే. లిక్కరు పోల్ మేనేజ్మెంట్లో నగదుతో పాటుగా లిక్కర్ బాటిల్స్ పంపిణీ చేసేందుకు సిద్ధమవుతున్న టాక్. పురుషులకు నగదుతో పాటు అదనంగా క్వార్టర్ లేదా హాఫ్ బాటిల్ పంపిణీ చేసేందుకు పార్టీలు ప్లాన్ చేస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. అందుకోసం ఒక్కో పార్టీ సగటున 15 కోట్ల మద్యాన్ని కొనుగోలు చేసి నియోజకవర్గంలోని కేడర్ ఇళ్లలో భద్రపరిచినట్టు తెలుస్తున్నది. ప్రత్యర్థి పార్టీలు డంపులు గుర్తించకుండా రహస్య ప్రాంతాల్లో నగదు మద్యాన్ని నిల్వ చేసినట్టు అన్ని పార్టీల కార్యకర్తల మధ్య చర్చ జరుగుతున్నది. ఇది కూడా ఆల్రెడీ అంటే ఒక్కొక్క పార్టీ ఒక 15 కోట్ల రూపాయల మద్యం వరకు ఆల్రెడీ కొనుగోలు చేసిందంట. కొనుగోలు చేసి ఆల్రెడీ వారి వారి నాయకుల అంటే లోకల్గా ఉన్న నాయకులకు సంబంధించిన ప్రదేశాలలో అంటే రహస్య ప్రదేశాలలో ఆల్రెడీ డంపు చేసి పెట్టినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. యాక్చువల్గా కూడా ఇది జరిగే ఉంటుందని చెప్పేసి అక్కడ ఓటర్లు కూడా చర్చించుకుంటున్నారు. అలాగే రోజువారీగా ఇది ఏమో ఎలక్షన్స్కి ముందు జరిగే ప్రక్రియ. ఇక రోజువారీగా ఇప్పుడు మరి ఇటు ఒకవైపు కేటీఆర్ రోడ్ షో చేస్తున్నారు, మరొక వైపు cm revanth reddy కార్నర్ మీటింగ్లో రోడ్ షో అని చెప్పి ఆయన చేస్తున్నాడు. ఇక ఇవి కాకుండా అక్కడ లోకల్గా నాయకులు అయితే పూర్తిగా గల్లీ గల్లీ తిరిగి రోజువారీగా తిరుగుతున్నారు, ప్రచారాలు చేస్తున్నారు. మరి వారి వెనక మంది మార్బలం ఉంటుంది. అలాగే ఇటు అధికార పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు అందరూ ఇటు తిరుగుతున్నారు. అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు అందరూ అటు తిరుగుతున్నారు. మరి వీరి వెనక వచ్చే మంది మార్బలానికి ఆ రోజువారీ ఖర్చులకు ఖచ్చితంగా వారికి బిర్యానీ ఇవ్వాలి, అలాగే బీర్ ఇవ్వాలి, అలాగే రోజువారీ ఖర్చులు ఇవ్వాలి. సాయంత్రం కానీ ఖచ్చితంగా క్వార్టరు, హాఫ్ బాటిలో, ఫుల్ బాటిలో వారి వారి పరిస్థితిని బట్టి అయితే ఖచ్చితంగా అందించాలి. ఇవన్నీ కూడా ఆల్రెడీ అన్ని పార్టీలు ప్రజెంట్ అయితే చేస్తున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పూర్తిగా 407 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఒక్కో బూత్కి ఒక్కో పార్టీ ఒక్కో లీడర్కు బాధ్యతలు అప్పగించింది. ఇప్పటి నుంచి ప్రచారం ముగిసే వరకు సదరు ఇన్ఛార్జీలు బూత్ పరిధిలో ఉన్న పార్టీ లీడర్లు కేడర్ ప్రచారానికి వచ్చినందుకు భోజనాలు పెట్టించాలి, రోజు మందు పార్టీలు ఇవ్వాలి. అందుకోసం ప్రతిరోజు ఒక్కో బూత్కు కనిష్టంగా 10,000 చొప్పున అన్ని పార్టీలు ఇస్తున్నాయి. అంటే పోలింగ్ ముగిసే వరకు ఒక్కో పోలింగ్ బూత్ నుంచి 1,00,000 చొప్పున ఖర్చు చేయాల్సి ఉంటుంది. కనిష్టంగా ప్రతిరోజులు కోసం అన్ని పార్టీల బూత్ స్థాయి లీడర్ల ఖర్చు కోసం 20 కోట్ల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుందని లెక్కలు తీసినట్టు తెలుస్తుంది. ఇది అంటే పూర్తిగా ఒక్కో బూత్ ఖర్చు రోజుకు 1,00,000 రూపాయల పైనే వచ్చే అవకాశం ఉందంట. పూర్తిగా 407 పోలింగ్ బూతులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే ఆ 407 పోలింగ్ బూతులకు సంబంధించి ఒక్కొక్క బూత్కి ఒక్కొక్క లీడర్ని కూడా అన్ని పార్టీలు నియమించడం జరిగింది. వారి సారథ్యంలోనే ఈ రోజువారీ పంపకాలు, రోజువారీ లిక్కర్ ఖర్చులు, రోజువారీ తిండి ఖర్చులు, రోజువారీ ఈ ప్రచార సంబంధించిన ఖర్చులు అన్నీ కూడా వారికి ఆల్రెడీ అన్ని పార్టీలు పంపిణీ చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు అయితే ఎక్కువ మొత్తంలో పంపిణీ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఈసారి మాత్రం ఉప ఎన్నికల్లో అంటే గోపీనాథ్ అయితే గుండెపోటుతో చనిపోవడం, ఇక ఆ తర్వాత మాగంటి సునీతకు బీఆర్ఎస్ పార్టీ వారు టికెట్ ఇవ్వడం, అలాగే ఇక అక్కడే లోకల్ వాసి అయిన చిన్న శ్రీశైలం యాదవ్ కొడుకున ప్రచార కార్యక్రమాలు కూడా పూర్తిగా ఇటు కేటీఆర్ ఎంత స్ట్రాంగ్గా చేస్తున్నాడు, సేమ్ టైం అటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఆయన కూడా కార్నర్ మీటింగ్లు, రోడ్ షోలు చేస్తున్నారు. అలాగే ఇక ముస్లిం ఓట్లు అక్కడ ముఖ్యంగా జూబ్లీహిల్స్ ప్రాంతంలో 1,20,000కు పైగా కూడా ముస్లిం ఓటర్స్ ఉంటాయి. ఇక ఆ ఓట్లనే ఆకట్టుకునే విధంలో భాగంగానే అజారుద్దీన్కి మంత్రి పదవి కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇటువైపు చూస్తే బీఆర్ఎస్ పార్టీలో ఆ ముస్లిం నాయకుడైన ముఖ్య నాయకుడైన సల్మాన్ ఖాన్ బీఆర్ఎస్ పార్టీలో కూడా జాయిన్ కావడం జరిగింది. అంటే ముస్లింల పరంగా చూసుకున్నా కానీ ఈసారి హోరాహోరీగా ఇటు ఒక గట్టి నాయకుడే ఉన్నాడు, సేమ్ టైం అటు కూడా ఒక మంచి పెద్ద నాయకుడే ముస్లింలకు సంబంధించిన వ్యక్తి ఉన్నాడు. ఇక మిగతా సామాజిక వర్గాలకు సంబంధించి కూడా అన్ని వర్గాలకు అన్ని రకాలుగా రెండు పార్టీలకు సంబంధించిన కూడా అంత ముఖ్య నాయకులు అయితే ఉన్నారు. చూడాలి మరి ఇది ఎవరు ఈ హోరాహోరీ పోరులో ఎవరు గెలుస్తారు, జూబ్లీహిల్స్ ప్రజలు ఎవరిని గెలిపిస్తారు, మరి ఒక్కొక్కరు ఎంత ఖర్చు పెడుతున్నారు అనేది మనం అయితే వేచి చూడాలి. ఇక ముఖ్యంగా ప్రచారానికి విషయానికి వస్తే కాస్త naveen yadav ప్రచారం అయితే కాస్త ఫస్ట్లో కొద్దిగా ఎబ్బెట్టిగా ఉండే. ముఖ్యంగా ఆయన మాట్లాడుతూ అంటే ఈ ఎన్నికలు దైవ నిర్ణయం, నేను దైవ నిర్ణయం వలన ఈసారి ఎన్నికలు రావడం జరిగిందని చెప్పేసి ఆయన పలుమార్లు అయితే మాట్లాడడం జరిగింది. అలాగే కాంగ్రెస్ పార్టీ మంత్రులు అయితే ముఖ్యంగా maganti sunitha కాస్త అంటే భర్త చనిపోయి ఉన్నాడు, ఇక అందులో ఒకటి ఆయన సొంత నియోజకవర్గం, 3 సార్లు గెలిచిన నియోజకవర్గం. అలాగే వాళ్ళ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మాగంటి సునీతకు ఆటోమేటిక్గా వాళ్ళందరూ అన్న ఎట్లుండే, అన్న ఇట్లుండే, అన్న మాతో ఇంత మంచిగా ఉండే మాగంటి గోపీనాథ్ గారు అని చెప్పినప్పుడు ఆటోమేటిక్గా భర్త గురించి భార్య చనిపోయిన భర్త గురించి భార్య చెప్తున్నప్పుడు భార్య ఆటోమేటిక్గా ఏడుస్తుంది. దాన్ని కూడా కాస్త ఈ కాంగ్రెస్ మంత్రులు అయితే కొద్దిమంది ఈమె కావాలని నటిస్తుందని చెప్పేసి అనడం, ఇవి కొంచెం పబ్లిక్లో అయితే మైనస్గా అయినాయి. ఈ naveen yadav అయితే ఇది దైవ నిర్ణయం అంటే ఒక అంటే నీ ఎమ్మెల్యే ఎన్నిక కోసం అయితే చనిపోవాల్సిన అవసరం ఉండదు కదా, అట్లాంటి మాటలు కొంచెం జనాలలో ముఖ్యంగా కొద్దిగా జనాలలో అవి మైనస్గా కాంగ్రెస్ పార్టీకి అయినట్టుగా తెలుస్తుంది. ఇక వాటి నుంచి కాస్త ఇప్పుడు బయటపడి మంచిగా మళ్ళీ ఇప్పుడు యథావిధిగా రెండు పార్టీలు పోటాపోటీగా అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి అలాగే రెండు పార్టీలకు సంబంధించిన విధి విధానాల గురించి అయితే చర్చించుకుంటూ వారు ప్రచారాన్ని అయితే నిర్వహిస్తున్నారు. చూడాలి మరి ఈసారి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అంటే గతంలో అయితే ముఖ్యంగా ఉప ఎన్నికల పరంగా చూసుకుంటే ఈ హైదరాబాద్లో కంటోన్మెంట్లో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉండే అక్కడ ఆమె కూడా యాక్సిడెంట్లో చనిపోవడంతో అక్కడ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పోటీలో పెట్టింది, అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవడం జరిగింది. మరి ఇక్కడ ఈ జూబ్లీహిల్స్లో ఈసారి మరి మాగంటి గోపినాథ్ హఠాన్ మరణంతో మరి సానుభూతి ఒకవైపు, ఇంకొక వైపు అక్కడ సిట్టింగ్ సీటు అనేది ఇంకొక వైపు, సేమ్ టైం మీరు చూస్తే naveen yadav ఆల్రెడీ ఇంతకుముందు 2-3 సార్లు పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తి, అలాగే లోకల్గా కాస్త గట్టి పట్టున్న వ్యక్తి, సేమ్ టైం అధికార పార్టీ, మరి ఆ రెండు వైపులా చూసుకున్నా కానీ గట్టిగానే ఉంది పరిస్థితి. మరి జూబ్లీహిల్స్ ఓటర్లు ఎవరికి ఓటేస్తారు? మొత్తానికి ఈ ఖర్చు అంటే ఈ 500 కోట్ల రూపాయలు అయితే ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ప్రజల జేబుల్లోకి అంటే వారి రోజువారీ ఖర్చులోకి అయితే వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. వారు కూడా ఎవరు ఎంత ఇచ్చినా కానీ తీసుకోవడానికి అయితే అందరూ జూబ్లీహిల్స్లో ఉన్న నియోజకవర్గంలో ఉన్న ఈ 7 డివిజన్ల ప్రజలైతే ఎవరు ఎంత ఇచ్చినా సైలెంట్గా తీసుకుంటున్నారు. ఎవరికైనా ఇటు కేటీఆర్ రోడ్ షో చేసినా కానీ భారీగానే జన సమీకరణ వస్తుంది, జనాలు అయితే తరలిస్తున్నారు. Same time Revanth Reddy road show చేసినా కానీ అక్కడ కూడా జనమైతే భారీగానే వస్తున్నారు. మరి ఓటు అనేది ఎవరికి ఇస్తారనేది అయితే తెలియదు. అంటే ఇప్పటివరకైతే ఓటర్ అయితే చాలా సైలెంట్గా ఉన్నాడు. కానీ ఊహించని విధంగా మొన్న కేకే ఒక సర్వే అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా కేకే ప్రీ పోల్ సర్వే అయితే చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన గతంలో ఎప్పుడు కూడా ప్రీ పోల్ సర్వే చేసిన దాఖలాలు అయితే లేవు. ఇక ఆయన మరి ఇది ప్రీ పోల్ సర్వే అనేది ప్రీ ప్లాన్డ్గా చేశారా, మరి దీని వెనుక ఎవరున్నారా అనేది అయితే తెలియదు. కానీ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే దీని వెనుక ఖచ్చితంగా కేసీఆర్ కేటీఆర్ కేకే సర్వే అంటేనే కేసీఆర్ కేటీఆర్ సర్వే అని చెప్పేసి వారైతే అంటున్నారు. మరి కేకే గతంలో ఆంధ్రప్రదేశ్లో ఎగ్జిట్ పోల్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆయన ఆంధ్రప్రదేశ్లో జనసేనకి 22 సీట్లు వస్తాయని, అలాగే 151 సీట్లు ఎమ్మెల్యే సీట్లు టోటల్గా టీడీపీ పార్టీకి వస్తాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అది యాజ్ ఈజ్గా అక్కడ జరిగింది. కానీ ఇంకా సేమ్ డే ఇంతకుముందు హర్యానాలో కానీ ఢిల్లీలో కానీ ఆయన చేసిన ఈ సర్వే ఫలితాలు అయితే ఎక్కడ సరిగా అయితే రాలేదు. సేమ్ టైం ఆయన ఎప్పుడు కూడా ఇంతవరకు ప్రీ పోల్ సర్వే చేయలేదు. అంటే పోలింగ్ ముందు సర్వే అయితే ఇప్పటివరకు ఆయన చేసినట్టుగా దాఖలాలు అయితే ఎక్కడ లేవు. ఆయన ఎగ్జిట్ పోల్ చేశారు. అంటే పోలింగ్ అయిన తర్వాత అక్కడ జరిగిన పోలింగ్ సిచ్యువేషన్ బట్టి ఆయనకు ఈ పార్టీకి గెలివేసే అవకాశం ఉంది, ఈ పార్టీకి ఇన్ని ఓట్లు పడే అవకాశం ఉందని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. కానీ మరి ఇంతవరకు ఎప్పుడు కూడా ప్రీ పోల్ సర్వే అయితే చేయలేదు. మరి దీని వరకు నిజంగానే ఏమైనా రాజకీయ కోణం ఉందా, ఒకవేళ ఉంటే అది ఏ విధంగా ఉంటుందనేది కూడా జూబ్లీహిల్స్ ప్రజలైతే ఆలోచించుకుంటున్నారు. ఇక ఇంకొక వైపు మరి ఈ ప్రీ పోల్ సర్వే అంటే ముఖ్యంగా ఈ కేకే సర్వే ఎఫెక్ట్ ఏ స్థాయిలో అక్కడ జూబ్లీహిల్స్లో పడుతుందనేది కూడా కాస్త అంటే అక్కడ రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తున్నారు. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే ఈ సర్వే గురించి పెద్దగా ఎవరు పట్టించుకోరు. 1-2% ఏదైనా ఉన్నా కానీ అది పెద్ద లెక్కలోకి రాదని చెప్పేసి అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. కానీ ఇటువైపు కేటీఆర్ మాత్రం ముఖ్యంగా ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాత్రం ముఖ్యంగా వారు ఈ సర్వేని అంటే కేకే సర్వేని అయితే మీరు ప్రచార సభలలో చెప్తున్నారు. ముఖ్యంగా ఈసారి మెయిన్ సర్వే అయిన కేకే సర్వే వారే మన బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వారు తీర్పు ఇవ్వడం జరిగింది. అంటే బీఆర్ఎస్ పార్టీ అన్ని డివిజన్లలో కూడా ముఖ్యంగా మెజారిటీ మన బీఆర్ఎస్ పార్టీకే ఉంది. ఖచ్చితంగా ఈసారి maganti sunitha గెలిచే అవకాశం ఉందని చెప్పేసి వారైతే చెప్తున్నారు. చూడాలి మరి ఇది నవంబర్ 11వ తారీఖు వరకు మరి జూబ్లీహిల్స్ ఓటర్లు ప్రస్తుతానికైతే అన్ని రకాల అన్ని రంగాల ఓటర్లు అయితే పూర్తి సైలెంట్గా ఉన్నారు. మరి నవంబర్ 11వ తారీఖున జూబ్లీహిల్స్ ఓటరు ఎవరి వైపు నిలబడతారనేది మనం అయితే వేచి చూడాలి. ఇక నవంబర్ 14న వచ్చే రిజల్ట్ని బట్టి పూర్తిగా క్లియర్ కట్గా మనకు తెలిసే అవకాశం అయితే ఉంది. కానీ అప్పటి వరకు ఖర్చు విషయంలో మాత్రం భారీగా అన్ని రెండు పార్టీలు ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ పార్టీ అయితే భారీగా పెట్టే అవకాశం ఉంది. పెట్టే శక్తి వాళ్ళకు ఉంది, పెట్టే అవకాశం ఉంది. సేమ్ టైం అక్కడ ప్రజలు కూడా తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి ఇది 500 కోట్లకి ఎట్టి పరిస్థితుల్లో తగ్గే అవకాశం అయితే లేదు అని మరొకసారి బల్లా కొద్ది మనం కూడా చెప్పవచ్చు. అలాగే రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. సేమ్ టైం మీరు కూడా జూబ్లీహిల్స్ ప్రజలారా, మీరు కూడా అవకాశం ఉన్నంత వరకు ఎవరు ఎంత ఇచ్చినా తీసుకోండి. ఎందుకంటే మనకి ఈ రాజకీయ నాయకులు అనేవాళ్ళు ఇప్పుడే ఇస్తారు, తర్వాత ఇచ్చే అవకాశం ఉండదు. కాబట్టి తీసుకోండి, తప్పేం లేదు. వారు మన దగ్గర మనకు తెలియకుండానే వందల కోట్ల రూపాయలు అయితే తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీకు వారు ఇస్తున్న ప్రతి ఏ పార్టీ వారు ఇచ్చినా కానీ హ్యాపీగా తీసుకోండి. మీరు మాత్రం మీకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేయండి అని మనం కూడా Dynamic News ద్వారా తెలుపుకుంటూ, ఇక మన డైనమిక్ న్యూస్ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు. మీ డిఎన్ఆర్.